కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్! శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్.
దగ్గరికి ఒక కనీసం ఒక సర్పంచ్ దగ్గర పోవాలంటే లేదు. మీరైతే మీ నాయకుడు శ్రీధర్ బాబు గారు, మీ లాంటి నాయకుడు దొరకడం మీ అదృష్టం అని మొన్ననే కాళేశ్వరం పుష్కరాలు చెప్పడం జరిగింది. నిజంగా చాలా బ్రహ్మాండమైన రోజు ఈరోజు. అలాగే అందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు, మరి వాళ్ళ సోదరుడు సీన్ బాబు గారు కూడా ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ రాబోయే 10 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ 100% 10 ఏళ్ళు అధికారం ఉంటుంది. ఆ 10 ఏళ్లలో ఏ రోజు ఒక రోజు శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి అవుతారని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రానికే గొప్ప దినంగా మా కాంగ్రెస్ పార్టీ, మంథని కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ భావిస్తూ ఉన్నది. ఎందుకంటే మా ఆరాధ్య దైవం, మా అందరి మంథని నియోజకవర్గ ప్రియతమ నాయకులు గారి జన్మదిన పండుగ ఈరోజు పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ తరఫున చౌరస్తా లోపల కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల రక్తదాన శిబిరం మరియు అట్లాగనే ఎస్సీసీఎల్ ఆధ్వర్యం లోపల పండ్ల పంపిణీ మరియు అట్లాగనే బీసీ సంబంధించిన వారి తరపున దేవుని గుళ్ళ లోపల పూజలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇటువంటి కార్యక్రమం పురస్కరించుకొని మా మిత్రులు కాంగ్రెస్ నాయకులు అన్నదాన కార్యక్రమం మంథని చౌరస్తా లోపల పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం పెట్టినాం. ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతున్న తరుణం లోపల మా నాయకుడు అనేక కార్యక్రమాలు రాష్ట్రం లోపల అనేక కార్యక్రమాలు చేపట్టి.